ముఖ్యమంత్రికి ఏ మాత్రం నాలెడ్జ్ ఉన్నా మీకు ఈ కష్టాలు వచ్చేటివి కాదు. ఈ రోజే నేను చూశాను, ఎక్కడో మాట్లాడుతున్నాడు, బంగాళాదుంపలకి ఉల్లిగడ్డలకు డిఫరెన్స్ తెలియని ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి కనీసం నేర్చుకున్న రావాలి. 5 ఏళ్ళు అయిపోయింది టర్ము. అడుగుతున్న టొమాటో అంటే 10 పొటాటో అంటే అది ఏంటని అంటే ప్రజలు నేర్పిస్తున్నారు అది బంగాళాదుంప అని. నీ దుంపదగా మా కొంపలు కూల్చేస్తున్నావు నువ్వు, ఏమీ తెలియకుండా. ఒకటే తెలుసు, తప్పుడు పనులు చేయడం తప్ప ఏమీ తెలియని ముఖ్యమంత్రి.
ఇంకోటి ఏంటంటే ఈ రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉల్లిపాయ సమస్య కాదు, బంగాళాదుంప సమస్య కాదు, ఉల్లిపాయ బంగాళాదుంప సమస్య కాదు. రాయలసీమలో ఉర్లగడ్డ అంటారు, ఎర్రగడ్డలు అంటారు, అవి కూడా సమస్యలు కాదు. ఉర్లగడ్డలు సమస్యలు కాదు, ఎర్రగడ్డలు సమస్యలు కాదు. సమస్యలల్లా క్యాన్సర్ గడ్డలు సమస్యలు. ప్రధానమైన ఈ రాష్ట్రంలో ప్రధానమైన క్యాన్సర్ గడ్డ తెలుగుదేశపు క్యాన్సర్ గడ్డ, అది చాలా ప్రమాదకరమైంది. దాని పక్కకే చేరుతున్న జనసేన క్యాన్సర్ గడ్డ కూడా చాలా ప్రమాదమైందని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి సవినయంగా మనవి చేస్తున్నాను. ఇంకా.